Praise Lord. మన రక్షకుడును ప్రభువును యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని బిడలారా, నేటి దినమందు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని ఉందామా? కీర్తనలు 130వ సంకీర్తన 6వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. క్రీస్తునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు, కాపలాదారుడు ఉదయం కొరకు కనిపెట్టినట్లుగా భక్తుడు దేవుని కొరకు కనిపెడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మానవుని యొక్క దినచర్యలో అనేక మంది ఉదయాన్నే లేవటానికి చాలామంది మరి గడియారంలో కానీ సెల్ ఫోన్లో కానీ అలారం పెట్టుకుని వారు లేవడానికి ప్రయత్నం చేస్తారు. వారు ఉదయాన్నే లేవడానికి చేసే ప్రయత్నం దేని కొరకు తెలుసునా ప్రియులారా? వారి గమ్యం కొరకు వారు పరిగెత్తడానికి, వారి జీవితాల్లో దేనినైతే సాధించాలని ఆశపడుతున్నారో దాన్ని సాధించుట కొరకు వారు ప్రతిదినం ఉదయాన్నే లేవటానికి ప్రయత్నం చేస్తారు. భక్తుడు చక్కటి మాట జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టినట్లుగా నా దేవా నేను నీ కొరకు కనిపెడతా ఉన్నాను. మనందరికీ తెలుసు ప్రియులారా, యాపిల్ కంపెనీ అధినేత ఒక ఇంటర్వ్యూలో జ్ఞాపకం చేస్తున్నాడు, మీ సక్సెస్కి నాంది ఏమిటి, పునాది ఏమిటి అని చెప్పి అడిగినప్పుడు అతను అంటున్నాడు, నేను ఉదయాన్నే లేచి నా గమ్యం కొరకు చాలా గంటలు నేను పనిచేస్తానని చెప్పి. ప్రియులారా, ఉదయాన్నే ప్రభు కొరకు కనిపెట్టడం అని అంటే మనం ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా కనిపెట్టడం, దేవుని సన్నిధిలో మనం ప్రార్థించడం, వాక్యము ద్వారా మన జీవితాలను ప్రారంభించటం మనకెంతైనా ఆశీర్వాదకరమని దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మన ఉదయము లేచి మన దినచర్యను ప్రార్థనాపూర్వకంగా ప్రారంభించి మన గమ్యం కొరకు మనం పరిగెత్తినప్పుడు దేవుడు మన జీవితాల్లో గొప్ప విజయాన్ని అనుగ్రహించేవాడుగా ఉన్నాడని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తున్నాను. ప్రియులారా, చాలామంది అలారం పెట్టుకుంటారు కానీ వారు లేవలేనటువంటి పరిస్థితి. ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, అలారాన్ని గెలవలేని నీవు నీ జీవితంలో నీకున్నటువంటి సమస్యలను ఎలా గెలవగలుగుతావు? నీ జీవితం ఉన్నతమైనటువంటి పరిస్థితికి వెళ్ళాలనంటే ఉదయమందు లేచి భక్తుడు దేవుని కొరకు కనిపెట్టినట్లుగా నీవు ఆయన సన్నిధిలో కనిపెట్టుకుని ప్రార్థన చేసినప్పుడు, ఆయన కొరకు నువ్వు ఎదురు చూస్తున్నప్పుడు, ఆయన సన్నిధిని నువ్వు లోబడినప్పుడు ఆయన ఉన్నతమైనటువంటి కృప నీ జీవితంలోకి అనుగ్రహిస్తారు. ఈ దినము నుంచైనా నీవు ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో భక్తుడు కనిపెట్టినట్లుగా, భక్తుడు దేవుని స్తుతిస్తున్నట్లుగా, ప్రార్థిస్తున్నట్లుగా నీవును ప్రార్థిస్తావా? అలా ప్రార్థించినప్పుడు, దేవుని కొరకు నీవు కనిపెట్టుకున్నప్పుడు నీ జీవితంలో ఆ దినమంతా గొప్ప నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని, విజయాన్ని నువ్వు సంపాదించుకునగలవని దేవుని పేరిట మీకు తెలియజేస్తున్నాను. అలాగున ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాలను బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన మా తండ్రి, సర్వశక్తిమంతుడు అయిన యేసయ్య, మా జీవితాల్లో మరొక ఉదయకాలపు సమయాన్ని అనుగ్రహించినందుకు వందనాలు తండ్రి. దేవా, నాయనా, భక్తుడు సెలవిస్తూ ఉంటున్నాడు మా తండ్రి, ఉదయం కొరకు కావలి వారు కనిపెట్టినట్లు నేను కనిపెడుతూ ఉన్నానని. మా జీవితాల్లో ఎప్పుడు ఉదయం అవుతుందా, ఎప్పుడు తెల్లవారుతుందా, నా దేవుని సన్నిధిలో నేను కనిపెట్టి ప్రార్థించడానికి అవకాశం ఉందన్నటువంటి అనుభవాన్ని మేమందరమును సంపాదించుకునటానికి ఈ సందేశాన్ని వింటున్నటువంటి, ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి శ్రోతల జీవితాల్లో మీరు అనుగ్రహించమని, ఈ దినమంతా మీ కృప నీ బిడ్డలకు తోడై ఉంచమని యేసు నామమున మిక్కిలి వినయముతో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. May God bless you.